ఇరవై తొమ్మిది ఈ రోజున ప్రపంచం మొత్తం మీద సెలబ్రేట్ చేసి ఒక థీమ్ ఒకటి డెవలప్ చేస్తారు. ఈ purpose of World Heart Day ఏంటంటే జబ్బుల యొక్క తీవ్రతను తగ్గించడం, అది ముఖ్యమైన ఉద్దేశం. అంటే ఏదో ఒక రోజు ప్రత్యేకంగా ఆ జబ్బు గురించి ఒక థీమ్ పెట్టుకుంటే ఆ జబ్బు మీద దృష్టి ఉంటుంది, ఆరోగ్యం మీద దృష్టి ఉంటుంది. ఇంకా ఫోకస్డ్గా మొత్తం ప్రజలు అందరికీ కొంచెం ఈ థీమ్ లోపలికి వెళ్తే కొంచెం వాళ్ళ ఆరోగ్యాలు బాగా కాపాడుకునే అవకాశం ఉంటుందని చెప్పి ప్రతి ఏడాది ఒక థీమ్ పెట్టి ఆ థీమ్ ప్రకారం ఈ జబ్బు యొక్క వివరం అంతా చెప్పడం జరుగుతుంది. సో జనరల్గా కూడా ఈ మధ్య హార్ట్ జబ్బులు, క్యాన్సర్లు ఈ రెండు బాగా పెరిగిపోతున్నాయి. జన్ ఆల్మోస్ట్.
అందరూ చెప్పారు. సో ఈసారి ప్రత్యేక ఏంటంటే ఈ వరల్డ్ హార్ట్ డే అన్నది మొదలెట్టేప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది. సో ఇది twenty fifth time of World Heart Day celebration. ప్రతి సంవత్సరం వాళ్ళు ఒక్కొక్క థీమ్తో వస్తారు. సో అందరికన్నా మెయిన్గా వాళ్ళు చెప్పేదంటే ప్రతి ఏటా ముంబై పాపులేషన్ ఎంత ఉంటుందో అంతమంది ప్రపంచవ్యాప్తంగా చనిపోతున్నారు. అంటే ఇంచుమించు ఒక రెండు.
రావు గారు, మన కుమార్ గారు ఆల్రెడీ మాట్లాడారు. ఇంకా మళ్ళీ నేను స్ట్రెస్ చేసేది ఏం లేదు. Don't miss a beat అన్నది నినాదం. ఆ నినాదం కారణం ఏంటంటే, మనం గుండె జబ్బుల గురించి అవగాహన పెంచుకొని ఎప్పుడైనా ఆ సిమ్టమ్ వచ్చినప్పుడు మనం వెళ్ళడం, మనలో ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నీ తగ్గించుకోవడం. ఇండియాలో ఇంపార్టెంట్ ఏంటంటే, మిగతా కంట్రీస్ కంటే ఇక్కడ ఫార్టీ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్లో, అంటే ఫార్టీస్లో, ట్వంటీ ఫైవ్ టు ఫార్టీ ఇయర్స్లో twenty five percent heart attacks వస్తున్నాయి. ఇంతకుముందు మాకు చెస్ట్ పెయిన్ వస్తే అరవై ఏళ్ళు, యాభై అరవై ఏళ్ళు దాటితేనే మన హార్ట్ అటాక్ అని.
మేము యాజ్ ఎ డాక్టర్స్ మీకు చెప్పేది ఒకటే, because me time and ఏజ్లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండటం కానీ, అన్హెల్దీ ఫుడ్స్ తీసుకోవడం ఎక్కువ అవడం కానీ.
Heart Day. World Heart Day we celebrate just because to remember or uh, tell the public, entire world, heart is important. Most of the time we are not very keen to like take care of our heart. So today we are saying don't miss the beat.
So we are saying most of the time, you know, the people are coming and saying the, the patient was came in, walk in, and the patient fall, uh, and the patient died. Why these things are happening? The awareness is not there. So people are taking things are lightly. For example, like uh, uh, anybody have a cardiac problem or something, normally we decide it's a what gastric pain or gas. We'll have some Eno or something and we'll start taking treatment.
మన ఆ, ఆ, అందరి తరఫున ఇక్కడ డయస్ డయస్లో ఉన్న అన్ని సీనియర్ కార్డియాలజిస్ట్కి నేను ఆ, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. వాళ్ళ సహకార హెల్ప్ అయింది. మన హాస్పిటల్ మేనేజ్మెంట్ ఇవన్నీ ప్రొవైడ్ చేసుకోవడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేయడానికి చాలా.
ఈరోజు care hospital world heart day అనే దాన్ని సెలబ్రేట్ చేసుకుంటుంది. ఈ వరల్డ్ హార్ట్ డే అన్నది గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నారు. ఈ వరల్డ్ హార్ట్ డే సెలబ్రేట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మన ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఒక రెండు కోట్ల మంది గుండె జబ్బులతో, బ్రెయిన్ స్ట్రోక్స్తో ప్రాణ ప్రమాదం జరుగుతుంది. దీనిలో ఎనభై శాతం వరకు చాలా వరకు మనం అవాయిడ్ చేయగలిగిన కారణాలే ఉంటాయి. సో ఇలాంటి కారణాలన్నింటినీ కూడా మనం కానీ ముందుగానే నివారించగలిగితే మనం ఈ హార్ట్ అటాక్లు కానీ బ్రెయిన్ స్ట్రోక్లు రాకుండా కానీ కాపాడుకోవచ్చు. దాన్ని మొత్తం ప్రపంచవ్యాప్తంగా నివారణ పథకం కింద వరల్డ్ హార్ట్ డే అన్న వాళ్ళు ఒక థీమ్తో వస్తారు. ప్రతి year September twenty ninth of every year వాళ్ళు ఈ థీమ్తో వస్తుంటారు. సో ఈసారి థీమ్ ఏంటంటే don't miss the beat. అంటే మన బంధువులు కానీ, మనది కానీ, మన తాలూకా ఫ్రెండ్స్ కానీ ఎవరి బీట్స్ కూడా మిస్ కాకుండా మనల్ని మనం కాపాడుకుందాం అన్నది ఈ ఈసారి తాలూకా థీమ్, మెయిన్ థీమ్ అన్నమాట. సో దీని ఉద్దేశం ఏంటంటే, మనం హార్ట్ అటాక్ వచ్చే కారణాలు ఒక బీపీ కంట్రోల్ లేకపోవడం కానీ, లేదంటే ఎక్సర్సైజ్ సరిగ్గా లేకపోవడం కానీ, షుగర్ కంట్రోల్ లేకపోవడం కానీ, సరిగ్గా ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం కానీ, స్మోకింగ్ నివారణ చేయకపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా మనం చేయగలిగితే ఈ హార్ట్ బీట్ మిస్ కాకుండా మనం కాపాడగలుగుతాం. అంటే ప్రాణం కోల్పోకుండా మనం కాపాడుకోగలుగుతాం అని చెప్పే ఉద్దేశంతోనే ఈ మీటింగ్ని, ఈ వరల్డ్ హార్ట్ థీమ్ని స్టార్ట్ చేశారు. సో ఇన్ జనరల్ పబ్లిక్లో చూస్తే, అసలు జనరల్ పబ్లిక్ చూస్తే బీపీ ఉన్న వాళ్ళని మనం పట్టుకోవడం యాభై శాతం మనుషులే పట్టుకుంటాం. యాభై శాతం మనుషుల్లో బీపీ కంట్రోల్ ఉన్న వాళ్ళు మాత్రం కేవలం ఒక ఇరవై శాతం కూడా ఉండరు. ఆ బీపీ మాత్రం మొదలెట్టిన వాళ్ళు కూడా యాభై శాతం మనుషులు బీపీని కంట్రోల్ పెట్టుకోరు. సో ఇలాంటి కారణాలన్నింటినీ కలగాలి నివారించుకుని.